ప్రభు పేరిట మీ అందరికీ నా హృదయపూర్వక శుభాభివందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ఈరోజు బైబిల్ గ్రంథంలో నుండి ఒక ఆత్మీయ సత్యాన్ని నేర్చుకుందాం. యాకోబు రాసిన పత్రిక 4వ అధ్యాయం 4వ వచనం. కాబట్టి ఎవడు ఈ లోకంతో స్నేహం చేయగోరునో వాడు దేవునికి శత్రువగును. ఎవరు ఈ లోకంతో స్నేహం చేయాలనుకుంటారో, లోకానుసారమైన జీవితం జీవించాలని ఆశపడతారో వారు దేవునికి శత్రువులు. దేవునితో వారు కలిసి జీవించేవారు కాదు. బైబిల్ గ్రంథము స్పష్టం చేసి చెబుతున్నటువంటి మాట ఏంటంటే, ఈ లోకంతో ఎవరైతే స్నేహం చేస్తారో వారు దేవునికి శత్రువులుగా ఉంటారు. చూడండి, లోకంలో ఉన్నదంతయు స్పష్టమై ఉన్నది. ఏంటి? శరీరాశ, నేత్రాశ, జీవపు డంబం. ఇది తప్ప లోకంలో ఇంకేమీ లేదు. ఈ లోకాధికారి అయినటువంటి అపవాది లోకాన్ని అన్ని విధాల పాడు చేసేసి ఎవరికి సమాధానం లేకుండా, నెమ్మది లేకుండా ప్రతి ఒక్కరిని పాపంలో ముంచివేసి నరకానికి తీసుకువెళ్ళడానికి అనేక మందిని సిద్ధపరచుకుంటూ ఉన్నాడు. చూడండి, ఈ లోకంతో స్నేహం చేసినప్పుడు మనం దేవునికి ఎలా స్నేహితులుగా ఉండగలుగుతాం? ఈ లోకంలో ఉన్నదంతయు స్పష్టమై ఉన్నది. మరి లోకానుసారమైనటువంటి జీవితం మనం జీవిస్తే దేవుణ్ణి ఎలా ప్రేమించగలుగుతాం? ఈ లోకంలో ఉన్నటువంటి పాప భోగాల ముందు, ఈ లోకంలో ఉన్నటువంటి పాప భోగాల మీద ఆశ కలిగి శరీరానుసారమైన జీవితాన్ని ఇంకా ప్రేమిస్తూ లోకంలో ఉన్న చెడు అలవాట్లను మనం ఇష్టంగా చేస్తూ ఉన్నట్లయితే, చిన్న అలవాటే కదా, ఏమి కాదులే అన్నట్టుగా దానిని కప్పిపుచ్చుకుంటూ లోకానుసారమైన జీవితం ఇంకా ఇంకా జీవిస్తూ ఉంటే మనం దేవునికి శత్రువులమని అర్థం. దేవుడు మన మనవి ఆలకించాడు, మనకి సహాయం చేయలేడు. ప్రియ సహోదరుడా, సహోదరి, ఈ విషయాన్ని గమనించాలి. రక్షించబడినటువంటి ప్రతి ఒక్కరి మీద ఉన్న బాధ్యత ఏంటో తెలుసా? పరిశుద్ధమైన జీవితం జీవించాలి, యథార్థమైన జీవితం, దేవుని కోసం నమ్మకంగా జీవించాలి. దేవుడు అదే కోరుకుంటూ ఉన్నాడు ప్రతి ఒక్కరి నుండి. కానీ ఎంతమంది దేవునికి ఇష్టంగా ఈ లోకంలో లోకాన్ని ద్వేషిస్తూ దేవునికి ఇష్టంగా లోకంలో కలవకుండా దేవుని వైపే చూస్తూ తమ ఎదుట ఉంచబడిన పందెంలో ఓపికతో పరిగెత్తగలుగుతున్నారు? ఓపికతో, నిరీక్షణతో, విశ్వాసముతో ఈ విశ్వాస జీవితాన్ని దేవుని కోసం కాపాడుకోగలుగుతున్నారు. అబ్రహాము దేవుని యొక్క స్నేహితుడిగా ఎంచబడ్డాడు. దేవుడే స్వయంగా తెలియజేశాడు, అబ్రహాము నా స్నేహితుడు అని. చూడండి, దేవునితో మనము స్నేహం చేసేవారిగా ఉండాలి. దేవుణ్ణి మన స్నేహితుడిగా మనం కలిగి ఉండాలి. అది సాధ్యమే. మనం ఎప్పుడైతే దేవునితో గడపటం ఇష్టపడతామో, ఎప్పుడైతే దేవునితో గడపటం ఎక్కువగా చేస్తూ ఉంటామో, ఆయనతో సహవాసం చేసిన ఎడల మనకు నెమ్మది దొరుకుతుంది. ఆయన యొక్క ప్రత్యక్షత మనం పొందుకోగలుగుతాం. ఆయన యొక్క గుణలక్షణాలను మనం స్వతంత్రించుకోగలుగుతాం.
దేవుని పోలికను ఈ లోకంలో మనం జీవించగలుగుతాం. చూడండి, ఈ లోకంలో పరిశుద్ధంగా జీవించడం అసాధ్యం కాదు. పరిశుద్ధంగా జీవించగలం. ఎంత కష్టమైనా సరే ఈ లోకంలో దేవుని కోసం జీవించడం మనం అలవాటు చేసుకున్నట్లయితే దేవుడు మన పట్ల తన కార్యాలను జరిగించగలడు. మన కోసం ఆయన ఈ లోకానికి వచ్చి ఈ లోకంలో మనందరి శిక్షణ భరించి మనకు విడుదల అనుగ్రహించాడు కదా, మనకు రక్షణ కలగజేశాడు కదా, మనకు విమోచన అనుగ్రహించాడు కదా. మరి అటువంటి ప్రేమ కలిగిన దేవుడికి మనం ఇచ్చే బహుమానం ఏంటి? మనం చూపేటటువంటి ప్రేమ ఏమై ఉన్నది? మనం ఆయనకి ఇచ్చేటటువంటి కృతజ్ఞత ఏమై ఉన్నది? ఆయన కోసం యథార్థంగా జీవించటమే కదా. చాలామంది ఈ లోకం కోసం దేవుణ్ణి వదిలేసుకుంటున్నారు. ఈ లోకంలో ఉన్న చెడు అలవాట్ల కోసం దేవుణ్ణి వదిలేసుకుంటున్నారు. ఈ లోకంలో ఉన్న అల్పకాల పాప భోగాల కోసం దేవుణ్ణి వదిలేసుకుంటుంటే, ఈ లోకంలో ఉన్న అల్పకాల పాప భోగాల కోసం దేవుణ్ణి వదిలేసుకుంటే అంతకంటే మూర్ఖత్వం ఇంకేముంది? అంతకంటే దిగజారిపోయినటువంటి తత్వం ఇంకేముంది? ప్రియ సహోదరుడా, సహోదరి, ఈ విషయాన్ని గమనించండి. లోకమంతా సంపాదించుకొని దేవుణ్ణి పోగొట్టుకుంటే ఏం ప్రయోజనం? లోకమంతా నిన్ను ద్వేషించిన, లోకమంతా నీకు వ్యతిరేకంగా నిలబడిన దేవుడు నీకు తోడుగా ఉంటే సరిపోతుంది కదా. నిత్య జీవాన్ని ఇచ్చేటటువంటి దేవుని యొక్క తోడు నువ్వు కలిగి ఉంటే, ఆయనతో స్నేహం నువ్వు కలిగి ఉంటే నీ జీవితం ధన్యమైందిగా ఉన్నది. ప్రియ సహోదరుడా, ప్రియ సహోదరి, ఈ విషయాలను గమనించండి. దేవుడు మనల్ని ప్రేమించాలి, దేవుడు మనతో ఉండాలి, దేవుడు మనల్ని ఇష్టపడుతూ ఎన్నో ఎన్నో గొప్ప కార్యాలు మన జీవితంలో చేయాలని ఎప్పటి నుంచో ఎదురు చూస్తూ ఉన్నాడు. ప్రతి ఒక్కరిని ఆయన మనస్ఫూర్తిగా ప్రేమించేటటువంటి ప్రేమ కలిగిన దేవుడు. ప్రతి ఒక్కరితో ఆయన స్నేహం చేయాలని ఇష్టపడేటటువంటి దేవుడు. అటువంటి దేవుని ప్రేమను అర్థం చేసుకునే వారిగా మనం ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. అంతేగాని లోకంతో స్నేహం చేసి దేవునికి దూరం అయిపోయే వారిగా మనం ఉండకూడదు. ఇకనైనా మన జీవితంలో దేవుణ్ణి ప్రేమించేవారిగా, దేవునితో స్నేహం చేసేవారిగా ఉండాలి. కానీ లోకంతో మనం స్నేహం చేయకూడదు. లోకం జోలికి వెళ్లకుండా పరిశుద్ధత కలిగి, పవిత్రత కలిగి జీవించే కృప దేవుడు మనకు దయచేయును గాక. ప్రార్థన చేద్దాం. కృప కలిగిన తండ్రి, ప్రేమ కలిగిన యేసయ్య, ఈ లోకంతో స్నేహం చేస్తే నీకు శత్రువులమవుతావు నాయన. కనుక ఈ లోకంతో స్నేహం చేయకుండా నీతో స్నేహం చేసి పరిశుద్ధులుగా, పవిత్రులుగా జీవించి నిత్య రాజ్యం చేరుకునేటువంటి కృపను కూడా మాకు దయచేయమని యేసు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్.